అవి ఏంటో ఒక్క నిమిషం అందు చెప్ప ఏంటిదది ఓలీ ఇదేంటిది సైకిల్ యాక్టివా మోటార్ సైకిల్ ఇంజన్ ఏంటిదది క్రేన్ మ్యాచింగ్ కాదు షేప్స్ ఏం షేప్ ఇది స్క్వైప్ సర్కిల్ షేప్ Triangle shape, star shape, diamond, diamond shape, lovely shape, mm. pentagon, pentagon shape, Pop, popcorn shape, <laughs> circle shape. Oval, shape, oval shape, oval shape, apple shape, which color? Red color. బ్లూ కలర్ గ్రీన్ కలర్ ఎల్లో కలర్ పింక్ కలర్ పర్పుల్ కలర్ బ్రౌన్ కలర్ బ్లాక్ కలర్ ఆరెంజ్ కలర్ వెరీ గుడ్ సండే సాటర్డే సండే చెప్పు సాటర్డే సండే ట్యూస్డే వెనర్డే సాఫ్టర్ వెనర్డే मंडे मंडे ट्यूस्डेडे फ्राइडे फ्राइडे सानवरी फिब्रवरी मार्च जून मे जून अक्टूबर जुलाई अगस्त अगस्त सेप्ट

Peach Pineapple Cocon... Jamakai Peach Dates Pomegranate ghee, Kira. Kira Kiwi Kiwi Watermelon అన్నీ దొంగ దొంగ అన్నీ చెప్తుంటే అడిగి అన్నీ దొంగ పిల్ల పన్ను తీయలేదమ్మా ఏమి నువ్వే చాక్లెట్స్ తింటే ఇక్కడ అదేసిరు నీకు పన్ను తీసి ఇప్పుడు ఇట్లా అంటే ఏమవుతుంది Ice cream. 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 Ice Ice cream. Ice cream. Ice Ice cream. mất nét